రైతులకు మద్దతు ధర కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పేర్కొన్నారు. జీలుగుమిల్లి సొసైటీ పరిధిలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బాలరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలోని 7 మండలాల్లో 36 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కేంద్రాల ద్వారా రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేసి సకాలంలో నగదు జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ AD Buchibabu, sarpanch Chirri Jagadamba, MPP Posamma, society chairman Saripalli Satyanarayana, Janasena జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే సెంటర్లు ఉన్నాయండి ధాన్యం కొనుగోలు. 17% మించి ఉంటే కనుక మనకి టార్పలిన్స్.
మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి అందులో నాణ్యత తక్కువైనా సరే తడిసున్న ధాన్యాన్ని కూడా తీసుకొని సరైన గిట్టుబాటు ధర ఇచ్చి 24 గంటలు టైం పెట్టారు. 24 గంటలు కాదు, వేసిన 2-3 గంటలకే, కొనుగోలు చేసినటువంటి 2-3 గంటలకే డబ్బులు అకౌంట్లో, రైతుల అకౌంట్లో పడుతుంది. ఇలాంటి ప్రభుత్వం నిజంగా మనలో ఉన్నా అంటే చాలా సంతోషకరమైన విషయం. ఇలాగా రైతుల పట్ల ఎంతో నిబద్ధతతో పనిచేసినటువంటి ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వాల్లో రైతులకు కనీసం సబ్సిడీ రూపంలో డ్రిప్పులు కానీ లేకపోతే ఏదైతే వ్యవసాయ పరికరాలు ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు మేమైతే చూడలేదు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 90% ఎస్టీ ఎస్సీ సప్లైల కింద వీరికి ఈ లోన్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు రైతుల్ని ప్రత్యేకించి ఏదైతే వారు పండించినటువంటి పంటకి సరైన గిట్టుబాటు ధర ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు డిపార్ట్మెంట్ ఉండి సలహాలు సూచనలు ఇస్తూ వారికి మంచి దిగుబడి అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానిలో భాగంగా ఈరోజు మన పోలవరం కాన్స్టిట్యున్సీలో 36 ధాన్య కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి.